మొట్టమొదటి అడుగు అనేది మీది పడాలి. మానవ ప్రయత్నం అన్నది చెయ్యాలి. ఏ లడ్డం పెట్టింది అన్నపూసైనా సరే బయటికి రాదు. అలాగే మానవ ప్రయత్నం చెయ్యండి. ఆడవారా, మీ మగవారమా, చిన్నపిల్లలా, అదంతా తీసి పక్కన పెట్టండి. ఎవరికైనా సరే ఒక వయసు వచ్చిన తర్వాత చెయ్యాలి అనుకున్నప్పుడు వేరే ఎటువంటి ఆలోచన అన్నది పెట్టుకోవద్దు. ఎప్పుడైనా సరే నేను ఒకటే చెప్పుకుంటాను, మీ నాకు స్థిర చరాస్తులు ఇవ్వండి. నాడు గతంలో ఓన్లీ వన్ మెన్నే నేను, నేడు ఒంటరినే, రేపు ఏక్ నిరంజన్. అంతే. నేను ఎవరి దగ్గర నుంచి ఏం పొందలేదు. నాకు చేసిన వాళ్ళకి ఏదైనా సరే చేసినా, ఒకటి చేస్తే వంద లక్షలు ఇచ్చాను. ఎర్ర బస్సు నుంచి ఎయిర్ బస్సు వేరే దేశాలు పంపించాను. It's truth, ఇది సత్యం. ఎవరిని చేయి చాచలేదు, ఆశించలేదు, ఇచ్చేవాడిగానున్నాను. ఉంది నా దగ్గర ఎనర్జీ, నేను నిరూపించుకోగలను. ధ్యానం, నమ్మకం చేస్తుంది మోసం, మనిషి మీద నమ్మకం చెయ్యదు హాని, గురువు మీద గురి. ఎప్పుడైనా సరే సూక్ష్మాంతర్గత స్థూల విశ్వంలో స్థూలాంతర్గత సూక్ష్మ సృష్టి అనేది ఉంటుంది. స్థూలాంతర్గత సూక్ష్మం విశ్వం, సూక్ష్మాంతర్గత స్థూలత సృష్టి. ఈ ఇది బేస్ అయితే మొత్తం ఏదైనా సరే తెలుసుకోవచ్చండి, ఏదైనా సరే తెలుసుకోవచ్చు. నేను సైంటిఫిక్ సెయింట్ అన్నారు, గురువు అన్నారు. ఇంతకాలం ప్రత్యక్షంగా నేను ఎప్పుడు కూడా వేరే ఆర్భాటాలకి, మీడియా ముందు, ప్రింట్ ఆర్ ఎలక్ట్రానిక్ మీడియా ముందుకు రావడానికి కానీ, పబ్లిసిటీ ఇచ్చుకోవడానికి కానీ, ఇది this is my నా ఎనర్జీ, ఇది అవర్ స్ఫూర్తి ఫ్యామిలీ, హమారా స్ఫూర్తి పరి పరివార్, స్ఫూర్తి కుటుంబం, ఈ వీటన్నిటినీ కలిపి విశ్వ కుటుంబంగా చేస్తాను, చెయ్యబోతున్నాను, నిరూపిస్తాను అన్నది తెలియచేయాలని తెలియచేయాలని ఎప్పటి నుంచో ఉంది ఆశ. ప్రేక్షకుణ్ణి నేను ఎప్పుడు, మీరు గురువు అంటున్నారు, నేను ప్రేక్షకుణ్ణి అంటున్నాను. మీ అందరిలో నేనున్నాను, నేను ఎప్పుడు నేను చూసుకుంటాను, అందరిలో నేను మీలో ఒక్కడిని అలానే అనుకున్నాను, చేస్తున్నాను. కొన్ని కొన్ని మధ్యలో బాధ కలిగించిన ప్రేక్షకుడిగానే అట్లా ఉంటూ, మూలంగా ఎక్కడో ఉంటూ బాధ్యత అంతా మీకే అప్పచెప్పాను. ఈ రోజున ఇక్కడ చేస్తున్నటువంటి వాలంటీర్స్ కానీ, వేరే మిగతా అదర్ యాక్టివిటీస్ కానీ, ఇంకేదైనా సరే అది ఊహ ఊహకి అందనిది. Highly thanksful to all of you, our Spoorthi family.